అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ముందుగా లాల్ వజీర్ గారికి, లక్ష్మి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇలా ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 6 వసంతాలు పూర్తి చేసుకొని నిర్విరామంగా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మీద దృష్టి పెట్టి నిరంతరం ఈ ఎన్టీఆర్ స్టేడియంలో ఆయన చేస్తున్న కృషి దగ్గరగా చూడటం నిజంగా నాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఎన్నో కార్యక్రమాలకి, అంటే క్రీడలకి సంబంధించి ఎన్నో కార్యక్రమాలకి నేను అటెండ్ అవ్వడం జరిగింది, కానీ నిజంగా ఇది చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడా ఇలాగా అథ్లెటిక్స్లో ఉండడం, దానికి నేను ఇలా అతిథిగా రావడం, మిమ్మల్ని అందరిని ఒక్కసారైనా చూడగలగడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. రోజు ఒక ఏజ్ గ్రూప్ రాగానే అయిపోయింది మా పరిస్థితి, ఇంకేం లేదు, మేము ఒక మూలను కూర్చోవాలి అనే ఒక నోషన్తో, ఒక నిరుత్సాహంతో ఉండే ఏజ్ గ్రూపు ఇళ్లల్లో మనం చూస్తూ ఉంటాం. అలాంటిది మీరు ఎంతమందికి మీకు తెలియకుండానే ఇన్స్పిరేషన్ అంటే మాలాంటి వాళ్ళకు కూడా చాలా ఇన్స్పిరేషన్. మీరంతా కూడా చిన్న పిల్లలకి ఇన్స్పిరేషన్ మీరు. సో ఇక్కడ అంటే నిండిపోయిన ఒక ఉత్సాహం, ఆనందం కనిపిస్తూ ఉంది. ఆ యంగ్ ఎనర్జీ ఇక్కడ కనిపిస్తూ ఉంది యాక్చువల్గా. సో మీ అందరినీ నేను ఇలా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మాస్టర్స్ అథ్లెటిక్ అసోసియేషన్ ఇలా నిర్వర్తించడం, నిత్యం ఈ ఆనందాన్ని బయటికి తీసే ప్రయత్నం చేయడం, వజీర్ గారికి అందరూ కూడా ఒక్కసారి క్లాప్స్తో ఆయనకి హ్యాపీనెస్, ఆ కృతజ్ఞత మనం నిజంగా తెలియపరచుకోవాలి. క్రీడలు అనేవి కేవలం శారీరక దారుఢ్యం కోసమో లేకపోతే హెల్త్ కోసం మాత్రమే కాదు, క్రీడలు అనేవి మానసిక ఉల్లాసం కోసం, నిజమైన ఆనందం కోసం. ఇందాక అన్నారు, ఒక్క సెకండ్ విలువ క్రీడలకి, సెకండ్లో సెకండ్ విలువ క్రీడల్లో ఉండే అథ్లెటిక్స్ మాత్రమే తెలుస్తుంది. నిజంగా అది వాస్తవం. సో మీరందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి, మీరు అక్కడ 1 2 3 అని ఉన్నాయి కానీ ఇక్కడ అందరూ వన్నేలా కనిపిస్తున్నారు నాకు. ఎందుకంటే మీ ఈ ఏజ్ గ్రూప్లోకి రావడం, పార్టిసిపేట్ చేయడం, మాలాంటి వాళ్ళందరికీ ఒక్కసారి కళ్ళు ఇలా విప్పించి చూపించడం అనేదే we are already stood on 1. So మీకు ఆ నంబర్స్ కూడా అనవసరం అని నా అభిప్రాయం. ప్రతి ఒక్కరికి ఆ 1 మీద నుంచునే అర్హత ఉంది. మీరందరూ ఆల్రెడీ సాధించారు అన్నది నా అభిప్రాయం. ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే ఒక అవకాశం నాకు కల్పించినందుకు వజీర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మీ అందరికి కూడా ఆల్ the best. Life అనేది ఎంత అద్భుతంగా ఉంది అని మీరు, మీ ఏజ్ గ్రూప్స్ ఏంటో నాకు తెలియదు కానీ మీరు ఆల్రెడీ ప్రూవ్ చేశారు. మీ జర్నీ ఇలాగే కంటిన్యూ చేయాలని భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి. ఇది 6వ వార్షికోత్సవమే అయినా మీరు ఇంకా ఇంకొన్ని 10 అంటే రేపు 16వ వార్షికోత్సవానికి కూడా నేనే రావాలి, మీరే పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పశ్చిమ శాసనసభ్యురాలు శ్రీమతి గళ్ళా మాధవి గారు, వారు ఎన్నో పనులున్నా కూడా ఇట్లా సీనియర్ సిటిజన్స్ అమ్మ అందరూ మన అమ్మగారి వయసులో నాన్నగారి వయసు ఉన్నటువంటి వారు వస్తారు అని చెప్తే తను వచ్చినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. గట్టిగా అందరూ కూడా క్లాప్స్ ద్వారా వారికి అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే వారు కేవలము ప్రజలకి సేవ చేయడం కోసమే నిరంతరం కష్టపడుతున్నటువంటి మా సభ్యురాలు, మహామని శాసనసభ్యురాలు మాకు దొరకటం మా అదృష్టం అని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మహిళ శాసనసభ్యురాలుగా ఉండాలంటే మహిళలకే తెలుసు. ఇప్పుడే చెప్పారు హనుమాన్ మాస్టారు, ఒక క్రీడాకారులకే తెలుసు క్రీడల యొక్క విలువ, ఆరోగ్యం యొక్క విలువ అని చెప్పి మన అమ్మాయి మాస్టర్ గారు చక్కగా చెప్పారు. కాబట్టి ఇలాంటి క్రీడల్ని ప్రోత్సహించడం కోసం మేము ఎవరి దగ్గర కూడా డబ్బులు ఆశించకుండా మాకున్నటువంటి ప్రేమతో, ప్రభుత్వ సపోర్ట్ కూడా లేకుండా మాకున్నటువంటి ఆర్థిక స్తోమతతో మీరు అందరికీ కూడా అకామిడేషను, ఫ్రీ భోజనం మరి అన్నీ కూడా ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. గత ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వాలను మేము అడుగుతూనే ఉన్నాం. ఎందుకంటే క్రీడాకారులు కనుక ఎవరైతే వెటరన్స్గా ఉన్నటువంటి క్రీడాకారులు ఆరోగ్యంగా ఉంటారో దానివల్ల మీకు ఆరోగ్యశ్రీ ఖర్చు తగ్గుద్ది. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలంటే రోజు ఏదో ఒక క్రీడలో పాల్గొవాలి. పాల్గొనటం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మాకు ఆరోగ్యశ్రీ అవసరం లేదు. ఆ డబ్బుల్లో కొంత భాగం కనీసం 10% అయినా ఈ యొక్క వృద్ధ క్రీడాకారులకి ఖర్చు పెట్టినట్టయితే మా ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మీరు శాసనసభలో కూడా మరి మంచి మంచి విషయాలు మాట్లాడారు. గుంటూరులో ఖాళీ స్థలాలన్నింటినీ కూడా మరి అన్ని కూడా క్లీన్ చేయాలని చెప్పి ఒక మహత్తరమైనటువంటి మరి మీరు అసెంబ్లీలో మాట్లాడటం మేము అందరం కూడా చూసాం. ఇవాళ ఒకసారి గట్టి కూడా తాపట్లో.